స్తుతి ఆరాధన చేసుకుందాం.
పరిశుద్ధుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
గొప్ప దేవుడా, నీకే వందనాలు స్తోత్రాలు అని చెప్తాం. నోరు తెరిచి గంభీరంగా దేవుని ఆరాధిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడిచ్చిన ఆయుష్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, నిన్ను నన్ను సజీవులుగా దేవుడు ఇచ్చిన విధానాన్ని బట్టి,
పరిశుద్ధుడా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
రక్షణ ప్రార్థన మందిరాన్ని మనకు దయచేసిన దేవాది దేవుని బట్టి, ఆయన బిడ్డలుగా మనం స్వీకరించిన దేవుని బట్టి, ఆయన గొప్ప ప్రేమను బట్టి
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు అని చెప్తాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రతి వారు కూడా నోరు తెరిచి ఆయన చేసిన మేలు ఉపకారాలను బట్టి, ఆయన ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
నోరు తెరిచి గంభీరంగా దేవుని ఆరాధిద్దాం.
పరిశుద్ధ, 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 పరిశుద్ధుడా నీకే స్తోత్రం.
హల్లెలూయా. నోరు తెరిచి, నోరు తెరిచి స్వరమెత్తి గంభీరంగా
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం,
స్వరమెత్తి గంభీరంగా దేవుని ఆరాధిద్దాం. స్తోత్రాలు స్తుతి చెల్లిద్దాం. హల్లెలూయా,
స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవుడా, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, మా విమోచకుడా, రక్షకుడా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలు అని చెప్తాం.
యేసయ్యా, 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 యేసయ్యా.
గంభీరంగా ఉత్సాహంగా దేవుని ఆరాధిద్దాం. ఉత్సాహంగా పాడదాం.
నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా.
కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో అండ నన్ను నడిపించినావా యేసయ్యా, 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 యేసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, అండ నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా, అండ నీవైతివయ్యా, కొండ నీవే యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా.
గొప్ప దేవుడా, నీకే వందనాలు రాజా. మరణ ఛాయలో మెరిసిన నీ కృప, నలిగిన బ్రతుకును కొలిసిన నీ కృప, నీ ప్రేమ గొప్పది తండ్రి మా ఎడలని చెప్దాం. ప్రతి వారు కూడా నోరు తెరిచి ఎన్నికైన నిన్ను నన్ను ప్రేమించిన దేవాది దేవుని స్తుతిద్దాం. చెప్దాం దేవునితో, తండ్రి నన్ను ఎంతగానో నువ్వు ప్రేమించావు రాజా. నా తల్లి, నా తండ్రి, నా అన్న, తమ్ముడు, నా బంధువులు ఎవరు నన్ను ప్రేమించినప్పటికీ ప్రభువా, నీ అమూల్యమైన ప్రేమతో నన్ను ప్రేమించావు, నీ బిడ్డగా నన్ను స్వీకరించావు, నీ సొత్తుగా నన్ను చేసుకున్నావు నాయన. ఈ కువైట్ దేశంలో ఇంతవరకు నేను సజీవురాలుగా సజీవుడుగా ఉన్నానంటే అది నీ ఉచితమైన కృప తండ్రి అని చెప్తాం. నీ శాశ్వతమైన ప్రేమ నా ఎడల, నా కుటుంబం ఎడల ఎంతో గొప్పదని చెప్తాం, నా సంఘం ఎడల గొప్పదని చెప్తాం. తండ్రి నీ కృతజ్ఞతలు అని చెప్తాం. నోరు తెరిచి కృతజ్ఞతతో చెప్తాం, భయంతో చెప్తాం, భక్తితో చెప్తాం, హృదయపూర్వకంగా దేవుని వేడుకుందాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ బ్రతుకులో దేవుడిచ్చిన ఆయుష్ను బట్టి, ఆయన చేసిన మేలును బట్టి హృదయపూర్వకంగా దేవుని ఆరాధిద్దాం. తండ్రి నీ వందనాలని చెప్దాం. హృదయ లోతులో నుండి దేవుని ఆరాధిద్దాం. ప్రభువా నీకు స్తోత్రాలు. నా ఆయుష్కాలం అంతటి వరకు సజీవురాలుగా ఉంచావు, వ్యాధుల నుండి, శోధన నుండి, ప్రమాదాల నుండి తప్పించావు అని చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా.
ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. ప్రతి ఒక్కరి రెండు చేతులు ఆకాశం ఈ మాట చెప్పు. ఎడారి త్రోవలోనే నడచిన,
Yes Lord.
ఎరుగని మార్గములో నన్ను నిలిపిన, నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము.
అవును ప్రభువా, తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. హృదయంలో నుండి దేవుని ఆరాధిద్దాం. ఎవరు దాంతో దిక్కులు చూడవద్దు. పరిశుద్ధ సన్నిధానంలో మీరు ఉన్నారు. ఆకాశమందు దేవుని వైపు చూస్తూ హృదయపూర్వకంగా తండ్రి నీకు స్తోత్రాలు నాయన. విరిగి నలిగిన హృదయముతో ఆయన ఎదుట మన పాపములు ఒప్పుకొని, తండ్రి నన్ను కనికరించు, నీ వైపు చూచుటకు నేను యోగ్యుని కాదు దేవా, ప్రభువా నన్ను కరుణించని వేడుకుందాం. నన్ను కటాక్షించు తండ్రి, నీ మహాకృప నా ఎడల చూపు దేవా. ఈ వ్యాధి నుండి విడిపించు నాయన, ఈ శోధ నుండి తప్పించు ప్రభువా, నా ఆర్థిక స్థితిగతులు మార్చు తండ్రి. నీకు నీకు నిత్యమైన నిజమైన బిడ్డగా నన్ను చేయి తండ్రి అని ప్రార్థన చేద్దాం. నోరు తెరిచి గంభీరంగా దేవుని స్తుతిద్దాం. ప్రియా దేవుని సంగమా, ప్రభు ఇచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి, ఆయన సన్నిధానాన్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా మౌనంగా హృదయ లోతులో నుండి దేవుని స్తుతించి ఆరాధిద్దాం. మనం ఆయనకి ఇచ్చేది ఏమీ లేదు, నీ హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన తప్ప.
ప్రియా సహోదరులారా, ముందుగా సహోదరుల నుంచి ఒకరు, సోదరిమణుల నుంచి ఒకరు క్లుప్తంగా గంభీరంగా జరిగిన ఆరాధన నిమిత్తమై ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి స్తోత్రాలపై ఆసీనుడైన గొప్ప దేవుడా, నీ పరిశుద్ధ నామమునకు స్తుతి స్తోత్రాలు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా.
స్తోత్రం.
గడిచిన శుక్రవారం నుండి శుక్రవారం వరకు నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ ప్రభువా క్షేమంగాను ఆరోగ్యంగాను ప్రభువా నీ సన్నిధానానికి నడిపించినందుకు నీకు స్తోత్రములు ప్రభువా.
వందనాలు, స్తోత్రాలు.
పరిశుద్ధుడా నీకు స్తోత్రములు నాయన. మేమేపాటి వారము తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నువ్వు చూచుచున్న దేవుడు గొప్ప దేవుడా, నీకు స్తోత్రములు ప్రభువా, నీకు స్తోత్రములు తండ్రి.
హల్లెలూయా. మిగిలిన వారంతా ప్రార్థనలు ఏకీభవించండి దయతో.
గొప్ప దేవుడా, నీకేమిచ్చి నీ రుణం తీర్చుకొని యేసయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా.
స్తోత్రాలు,
నీకు స్తుతి స్తోత్రాలు తప్ప నేనేమి చెల్లించలేను యేసయ్యా. నీకు వందనాలు బాబు, వందనాలు యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ప్రారంభం ప్రారంభించిన ప్రభువా, పాటల్లోను ప్రభువా, అలాగే సాక్ష్యాల్లోను, ప్రతి ఒక్క పాటల్లోను, ఆరాధనలోను ప్రభువా మీరుండి నడిపించినావు తండ్రి, నీకు వందనాలు ప్రభువా.
అవును, నీకే స్తోత్రాలు.
నీకే స్తుతి స్తోత్రాలు తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఇంకను నీ దైవ సేవకులు నా ప్రభువా వాక్యం అనే విత్తనము విత్తుచుండగా ప్రభువా ప్రతి హృదయంలో నాటిన ప్రభువా దాన్ని పదిలంగా భద్రపరచుకునే బాధ్యత మాకందరికీ దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా.
దయచేసి దేవుని
వినుట మట్టుకు వినుటము కాదు ప్రభు, గ్రహించే హృదయము దయచేయండి యేసయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవుడా నీకు వందనాలు తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని ప్రభువా యవనస్తులను వృద్ధులను అందరినీ ప్రభువా పేరు పేరు చెప్పున మీరు దీవించి ఆశీర్వదించమని, మీ దీవెనలతో నింపమని ప్రభువా నా తండ్రి యేసు ప్రభువా ఈ చిన్ని ప్రార్థనని పరలోక రాజ్యంలో చేర్చుకొని నా ప్రార్థనకు ప్రతిఫలమును దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి.
ఆమేన్. అలాగే సహోదరుల నుంచి కూడా క్లుప్తంగా గంభీరంగా ప్రార్థన చేయండి ఒకరు.
ఘనమైన తండ్రి, మంచిగా దేవ, సమాధానకర్త, సమాధానాధిపతి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నేను తండ్రి ప్రభా.
స్తోత్రాలు.
అలాగే గడిచిన శుక్రవారం దినం నుండి ఈ దినం వరకు నేను తండ్రి ప్రభా మమ్మల్ని ఎంతగానో ఈ సజీవమైన రక్త కాచి దాచి భద్రపరిచిన నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నేను తండ్రి ప్రభా. అలాగే నైనా ప్రారంభ ప్రార్థనలో మీరున్నారు, పాటలో మీరున్నారు, సాక్ష్యాలు మీరున్నారు తండ్రి ప్రభా. గొప్ప దేవుడా, నీకే వందనాలు నేను తండ్రి ప్రభా. అలాగే ఈ స్తుతి ఆరాధన నేను తండ్రి ప్రభా నీ పాదాల చెంత నీ దూపంలో చేర్చుకోమని కోరుతున్నాను నేను తండ్రి ప్రభా. గొప్ప దేవుడు నీకే వందనాలు. అలాగే నేను తండ్రి ప్రభా వచ్చిన ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు, రాలేని బిడ్డను బట్టి వందనాలు నేను తండ్రి ప్రభా. గొప్ప దేవుడా నీకే వందనాలు నైనా. అలాగే నేను తండ్రి ప్రభా ఈ దినం నేను తండ్రి ప్రభా ఏ బిడ్డ అయితే నీ వాక్యాన్ని చెప్పబోతున్నాను నేను తండ్రి ప్రభా, ఆ బిడ్డ నేను తండ్రి ప్రభా మరుగుపరిచి పూర్వలే వాడుకుని ఇవ్వమని ఇచ్చిన ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకోమని యేసయ్య బ్రతిమాలు వేడుకున్నాను పరమ తండ్రి.
మహాపరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడైన తండ్రి, సృష్టికర్తవైన దేవా, మీ శ్రేష్టమైన నామానికి మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట వందనాలు తెలియజేస్తున్నాం తండ్రి. ఇంతవరకు జరిగిన ఆరాధనలో మీరు మహిమ ఘనత ప్రభావాలు మీరే పొంది ఉన్నారని నమ్ముతున్నాం తండ్రి. మా స్తుతులపై మీరు ఆశీనులైనందుకే వందనాలు ప్రభువా. మా ఆరాధన ద్వారా సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొంది ఉన్నారు ప్రభువా. తండ్రి, సంఘమంతా కృతజ్ఞతతో నిన్ను ఆరాధిస్తూ వచ్చింది తండ్రి. నీ ఆత్మతో నీ బిడ్డలు మీరు దర్శించినందుకే వందనాలు, స్తోత్ర. ప్రతి హృదయాన్ని మీరు వెలిగించి నీ ఆత్మతో నింపమని తండ్రి, మా స్తుతులపై మీరు ఆశీనులు కమ్మని త్వరలో రానయ్యను మా ప్రభు అని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థించి వేడుకొనుచు ఈ స్తుతి ఆరాధన నీ నామానికే చెల్లించుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం.